హాయ్ అండి అందరికీ, welcome to the my show. Raja Saab movie సంక్రాంతికి రిలీజ్ చేస్తామని చెప్పి మొత్తానికి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఆల్రెడీ అనౌన్స్ చేశారు, బట్ మళ్ళీ పోస్ట్ పోన్ అయితే చేశారు సంక్రాంతికి. అండ్ ఇదే సంక్రాంతికి తమిళ హీరో అయిన విజయ్ నటించిన Jananayagan కూడా రిలీజ్ రెడీగా ఉంటుంది. సో ఈ రెండు సినిమాల్లో మన ఇండియా వైడ్ కానివ్వండి అండ్ అలాగే ఓవర్సీస్ నుంచి కానివ్వండి అండ్ ఇతర లాంగ్వేజెస్ నుంచి కూడా ఏ సినిమా క్లియర్ విన్ అవుతుంది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంక్రాంతి అంటేనే మనకి ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు కూడా సినిమాకి వెళ్ళే సీజన్ అది. ఫ్యామిలీతో ఉంటారు అందరూ ఇళ్లలో. సో అందరూ కూడా ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి సినిమాకి ఇస్తారు. సో అందువల్ల సంక్రాంతి బరిలో రిలీజ్ అయ్యే సినిమాలకి గట్టి పోటీ అయితే ఉంటుంది. బట్ ఈసారి ఏంటంటే ఇద్దరు పెద్ద హీరోలు, సారీ ఇద్దరు కాదు ముగ్గురు, చిరంజీవి గారు కూడా వస్తున్నారు. అది మన చిరంజీవి గారికి ప్రభాస్ గారికి క్లాస్ ఎలా ఉండబోతుందండి వేరే వీడియో చేస్తాను. బట్ ఈ వీడియోలో మన విజయ్ గారికి అలాగే ప్రభాస్ గారికి క్లాస్ గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రభాస్ గారు ప్రెజెంట్ మన ఇండియా వైడ్ కూడా మొట్టమొదటి పాన్ ఇండియా హీరో ఈ రీసెంట్ జనరేషన్ లో ఉన్న యాక్టర్స్. సో ఆయనకి ఇండియా వైడ్ కూడా చాలా భారీగా విపరీతమైన క్రేజ్ అయితే ఉంది అండ్ అలాగే ఫ్యాన్ బేస్ కూడా ఉంది. అలాగని విజయ్ గారికి లేదంటే ఉంది విజయ్ గారికి. ముఖ్యంగా తమిళ్లోని విజయ్ గారికి ఉన్న ఫ్యాన్ బేస్ ఎలాంటిదంటే మనం ఊహించలేం. విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంది విజయ్ గారికి. ఇద్దరు పెద్ద హీరోల మధ్య క్లాస్ ఉండబోతుంది. దానికి తోడు విజయ్ గారు తన పొలిటికల్ ఎంట్రీకి వెళ్లే ముందు తీస్తున్న సినిమా అండ్ ఇదే లాస్ట్ సినిమా అని కూడా అంటున్నారు. బట్ ఏదైనా జరగచ్చు. బట్ ఆ హైప్ అయితే ఈ సినిమా మీద ఖచ్చితంగా ఉంటుంది అండ్ ఈ సినిమా మీద ఆడియన్స్ లోని బజ్ అయితే పెంచుతుంది ఖచ్చితంగా. ఇలా రకరకాల కారణాల వల్ల రెండు సినిమాలు కూడా హై హైప్ తో అండ్ హై బజ్ తో రిలీజ్ అయితే అవుతున్నాయి, ఇండియా వైడ్ రిలీజ్ అయితే అవుతున్నాయి. సో ఫైనల్ గా ఏ సినిమా హిట్ అవుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన raja saab సినిమాని తీసుకుంటే ఇది హర్రర్ తో మిక్స్ అయిన ఒక కామెడీ పిక్చర్. మారుతి గారి డైరెక్షన్ లో వస్తుంది అండ్ ఇండియా వైడ్ కూడా రిలీజ్ అవుతుంది. ముఖ్యంగా మారుతి గారి డైరెక్షన్ మీద ఇండియా వైడ్ బజ్ లేకపోయినా అందులో ప్రభాస్ గారు యాక్ట్ చేయడం వల్ల సినిమాకి అయితే ఆ హైప్ అయితే ఏర్పడింది ఖచ్చితంగా. సో దాన్ని ఈ మారుతి గారు ఎంతవరకు తీస్తారు, ఎంతవరకు తీయగలరు సినిమా రిలీజ్ అయ్యాక మనకు తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయన రీసెంట్ గా తీసిన ఏ సినిమాలు కూడా భారీ హిట్లు అయితే అవ్వలేదు. ప్రభాస్ గారు స్టార్డమ్ మీద ఈ సినిమా వెళ్ళిపోతుంది. సో చూడాలి సినిమా ఇండియా వైజ్ ఎలా రిసీవ్ చేసుకుంటారో ఆడియన్స్ అనేది. ఇకపోతే మన విజయ్ గారి సినిమాకి విపరీతమైన క్రేజ్ ఉంది, ముఖ్యంగా తమిళ్లో కానివ్వండి ఇతర లాంగ్వేజ్ లో కూడా. అంటే క్లాస్ ఏర్పడకపోతే ఈ టాపిక్ రాదు, బట్ ఏర్పడింది కాబట్టి చెప్తున్నా. తమిళనాడులో అయితే మాత్రం విజయ్కి హండ్రెడ్ పర్సెంట్ థియేటర్స్ కూడా ఇచ్చేస్తారు. మా అయితే ఒక టెన్ పర్సెంట్ ఇస్తారు అనుకుంటా raja saabకి, బట్ మిగతా నైన్టీ పర్సెంట్ ఆఫ్ థియేటర్స్ కూడా విజయ్ సినిమాకి వెళ్ళిపోతాయి, ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. అలాగే కేరళలో కూడా, మలయాళంలో కూడా విజయ్కి విపరీతమైన క్రేజ్ ఉంది. అక్కడ కూడా ఖచ్చితంగా raja saabని Jananayagan బీట్ చేస్తుంది. కాకపోతే ఇక్కడ కర్ణాటకలో వచ్చేసరికి హోంబలే ఫిలిమ్స్ కనుక మన raja saab మూవీని డిస్ట్రిబ్యూట్ చేస్తే అక్కడ మనకి ఎక్కువ థియేటర్స్ వచ్చే అవకాశం ఉంది raja saab మూవీకి. ఇంకా తెలుగులో అయితే చూడాల్సిన లేదు, బట్ తెలుగులో కూడా విజయ్కి నాకు తెలిసి ట్వంటీ పర్సెంట్ ఆఫ్ థియేటర్స్ ఇస్తారు. సో ఇంకపోతే ఇండియా వైడ్ చూసుకోవాలి. ఇండియా వైడ్ ఏంటంటే ఎలా ఉంటుందంటే ఇండియా వైడ్ ఇక్కడ కంటెంటే ముఖ్యం. థియేటర్స్ ఇస్తారు, raja saabకి ఎక్కువ ఇస్తారు. విజయ్ కన్నా ప్రభాస్ మూవీకి ఎక్కువ థియేటర్స్ అయితే బాలీవుడ్ లో కూడా వస్తాయి, నార్త్ సైడ్ కూడా. కాకపోతే స్టోరీ ఏ విధంగా జనాలకి నచ్చింది అనే దాని మీద ఆధారపడి థియేటర్స్ పెరగడం తగ్గడం అనేది ఉంటుంది. raja saabతో పోలిస్తే విజయ్ గారి సినిమాకి బాలీవుడ్ లో నార్త్ లో ఒక ట్వంటీ పర్సెంట్ థియేటర్స్ తక్కువ ఇచ్చిన సినిమా కనుక బాగుంటే అవి పెరిగి ఇవి తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అటు సైడ్ మారిపోతాయి రిజల్ట్ ని బట్టి థియేటర్స్ సంఖ్య పెరగడం తగ్గడం అనేది అక్కడ మామూలు విషయం అనమాట. కాకపోతే ఒకటి, విజయ్ గారు ఎంచుకునే కాన్సెప్ట్ అనేవి చాలా బాగుంటాయి. నిజంగా చెప్తున్నాను, నాకు పర్సనల్ విజయ్ గారి మూవీస్ ఎందుకు ఇష్టం అంటే మంచి స్టోరీ లైన్ తీసుకుంటారు, దాన్ని ప్రాపర్ గా డెలివరీ కూడా చేస్తారు. అయితే ఈ సినిమా వచ్చేసి చాలా మంది సోషల్ మీడియాలో జరుగుతున్న రూమర్ ఏంటంటే ఇది భగవంత్ కేసరి రీమేక్ అని అంటున్నారు. అది ఎంతవరకు నేనైతే అనుకోవట్లేదు, బట్ అంటున్నారు అనమాట. చూద్దాం, సినిమా రిలీజ్ అయ్యాక స్టోరీని బట్టే కదా ఏదైనా ఒక ఒపీనియన్ రావాలి. సినిమా రిలీజ్ అయ్యాక చూద్దాం. ఇలా ఏది చూసుకున్నా సరే మన విజయ్ గారి సినిమా జననాయకన్ ఏంటంటే ఆయన ఖచ్చితంగా ఒక స్టోరీ పిక్చర్తోనే వస్తారు అనే ఒక ఇదైతే ఉంది కాబట్టి అక్కడ ఏ మాత్రం స్టోరీ క్లిక్ అయినా నార్త్లో అవని ఎక్కడైనా కానివ్వండి, Raja Saab మూవీ ఒక హర్రర్ పిక్చర్. సో ఇది ఒక కామెడీ పిక్చర్. దీన్ని సరిగ్గా జనాలకి నచ్చిలా తీస్తే ఓకే పర్వాలేదు. ఏ మాత్రం స్టోరీ దెబ్బ కొట్టేసినా సరే అక్కడ ఆ సినిమాకి బాగా ప్లస్ అయిపోతుంది. ఎందుకంటే పొలిటికల్ గా వెళ్ళే ముందు తీసుకున్న సినిమా అనే మెయిన్ హైప్ అయితే ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అందరిలోనూ కూడా కనిపిస్తుంది. సినిమా మీద కూడా ఆ ప్రభావం అయితే పడుతుంది. అలాగని రాజాసాబ్ని చిన్న చూపు చూడవలసిన అవసరం అయితే లేదు. ఏ మాత్రం స్టోరీ లేకుండా ప్రభాస్ గారు అంత ఈజీగా ఇప్పుడున్న స్టాండర్డ్స్ లో ఒక సినిమాకి అయితే కమిట్ అవ్వరు. బట్ ఏంటంటే ఇది ముందుగా కమిట్ అయిన సినిమా కావడం ఒకటి. ఎందుకంటే మీరు గమనిస్తే రీసెంట్ టైమ్స్ లో నార్త్ లో కూడా హర్రర్ జానర్ లో రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా నార్త్ లో కూడా ఈ మధ్య హిట్ అయితే అవుతున్నాయి. స్త్రీ, స్త్రీ టూ అండ్ రీసెంట్ గా మా ఏదో మూవీ రిలీజ్ అయింది, అది కూడా బాగానే కలెక్షన్ చేసింది. సో హర్రర్ పిక్చర్స్ కి ఆ నార్త్ లో ఫ్యాన్స్ ఉన్నారు, దానికి తోడు ప్రభాస్ గారికి కూడా ఫ్యాన్స్ ఉన్నారు. సో ఈ రెండు కలిపి రాజాసాబ్కి ప్లస్ అనే చెప్పాలి. ఇక్కడ మెయిన్ వచ్చేసి మన ఇండియా వైడ్ చూసుకుంటే ఒక కంటెంట్ మీద ఆధారపడి సినిమా రిజల్ట్స్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఎన్నైనా చేయండి, ఏదైనా చేయండి, సినిమాలో కంటెంట్ ఉంటే ఖచ్చితంగా తిరిగి లేకుండా కలెక్షన్ అయితే వచ్చేస్తాయి. బట్ ప్రభాస్ గారితో విజయ్ గారి మూవీ క్లాస్ అనేది కరెక్టా అంటే నాకైతే ఖచ్చితంగా ప్రభాస్ గారి మూవీకి ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి. ఎందుకంటే ఇంతకు ముందు డంకీతోని సలార్కి పోటీ పడినప్పుడు కూడా షారుఖ్ ఖాన్ నార్త్ లో పెద్ద హీరో అయినా సరే సలార్కి మంచి కలెక్షన్స్ వచ్చాయి, డంకీకి కూడా వచ్చాయి, బట్ బెటర్ దన్ వచ్చాయి. కాబట్టి ప్రభాస్ గారి స్టార్డమ్ తో పోలిస్తే విజయ్ గారికి కోలీవుడ్ లో, కేరళలో, నార్త్ సౌత్ లో ఉన్న నార్త్ లో అంతగా లేదనేది వాస్తవం, అది అందరూ ఒప్పుకోవాల్సింది. సో ఇవన్నీ కూడా రాజాసాబ్కి ప్లస్ పాయింట్స్ అనమాట. ఇంకా తెలుగులో అయితే రాజాసాబ్ మూవీ గురించి మనం చెప్పవలసిన లేదు, విపరీతమైన క్రేజ్ ఉంది, విపరీతమైన ఓపెనింగ్స్ వస్తాయి. సినిమా బాగుంటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి కలెక్షన్స్ అవనివ్వండి, ఏదైనా కానివ్వండి, బస్ కానివ్వండి. కాకపోతే ఫైనల్ గా ఎవరు గెలుస్తారు అంటే ఇండియా వైడ్ అయితే మాత్రం సౌత్ లోని ఖచ్చితంగా విజయ్ గారి డామినేషన్ అయితే ఎక్కువే ఉంటుంది ప్రభాస్ గారి మీద. ఇక నార్త్ లో మాత్రం, నార్త్ అండ్ తెలుగు స్టేట్ లో మాత్రం ఖచ్చితంగా ప్రభాస్ గారి డామినేషన్ విపరీతంగా పీక్స్ లో ఉంటుంది. ఇకపోతే ఓవర్సీస్ అనేది కూడా చాలా ముఖ్యం. ఓవర్సీస్ లో మాత్రం ఖచ్చితంగా అన్డౌటెడ్లీ ప్రభాస్ గారి డామినేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది విజయ్ గారితో పోలిస్తే అని నా ఒపీనియన్ ఖచ్చితంగా. ఎందుకంటే విజయ్ గారి పాన్ ఇండియా మూవీలు పెద్దగా లేవు అండ్ అంత ఫ్యాన్ బేస్ కూడా లేదు, ఉంది లేకపోలేదు, బట్ ప్రభాస్ గారితో పోలిస్తే ప్రభాస్ గారికి ఉన్నంత లేదని నా ఒపీనియన్. నేనైతే ఒకటే అబ్బా క్లియర్ గా చెప్తున్నాను, నాకు తెలిసి విజయ్ గారు మంచి స్టోరీ పిక్చర్ తో వస్తున్నారు. అలాగే రాజాసాబ్ లో కూడా కథ బాగుంది, కామెడీ బాగుంది, హర్రర్ జానర్ ఏదైతే ఉందో ఒక కొత్త కొత్త హర్రర్ జానర్ ని పరిచయం చేస్తారని చెప్పారు కదా, అది వర్కౌట్ అయితే మాత్రం రాజాసాబ్ని ఎవరు ఆపలేరు.
బట్ స్టోరీ మాత్రం ఎంతో కొంత ఉంది, జనాలకి అట్రాక్ట్ అయ్యేలా ఉండగలిగింది. అలాగే మీరేమనుకుంటున్నారు, ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా హిట్ అవుతుంది, ఎక్కువ కలెక్షన్ సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? ఖచ్చితంగా కామెంట్ లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ గా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వీడియోలో మన ప్రభాస్ గారి Raja Saab అండ్ మన చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ గారి సంక్రాంతికి వస్తున్న రెండు సినిమాల్లో కూడా ఏ సినిమా హిట్ అవబోతుంది, ఏ సినిమా ఎక్కడ ఎంత కలెక్ట్ చేయబోతుంది, ఏ సినిమాకి ఎంత బజ్ ఉంది, అలాగే ఈ మూడు సినిమాలతో కూడా పోల్చి ఒక వీడియో చేద్దాం. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, చేస్తారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.